హైదరాబాద్లో అద్దెకు ఉండేటువంటి వారికి బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో హైదరాబాద్ నగరంలో అద్దెకు ఉండేటువంటి వారికి సరిగ్గా ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు చూసి అద్దెకు ఉండాలనుకుంటున్నటువంటి వ్యక్తులు జంకుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా సరే అద్దెకు ఉండేవారికి ఉండేటువంటి కష్టాలు సాధారణంగానే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఓనర్లు పెట్టేటువంటి కండిషన్లు టెనెంట్ల మతులు పోగొడుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్గా గోడకు మేకులు కొట్టకూడదు, చుట్టాలు ఎక్కువ రాకూడదు, ఫ్రెండ్స్ ఎవరు రాకూడదు, ఎక్కువగా నీళ్ళు వృధా చేయకూడదు, 1వ తారీఖు రాగానే అద్దె ఇవ్వాలి, ఇంకా రాత్రి టైంకి రావాలి, గేట్ వేస్తాం, ఇలా రకరకాల కండిషన్లు పెడుతూ ఉంటారు. సో ఈ 1.25 లక్ష కండిషన్లలో ఉన్నా కూడా తప్పని పరిస్థితుల్లో సామాన్యులు సర్దుకుపోతూ కాలం వెల్లదీస్తూ రూములు అద్దెకు తీసుకొని ఇక్కడ నివసిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సమ్మర్ రూపంలో అద్దెకు ఉండేటువంటి వారికి మరో సరికొత్త చిక్కులు ఎదురైనట్టు కనపడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో సమ్మర్లో నీటి కష్టాలు ఎట్లా ఉంటాయో మనకు తెలిసింది. కొన్ని ఏరియాల్లో మొదలయ్యాయి. చాలా ప్రాంతాలలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. నెల క్రితం వరకు నీళ్లు బాగానే ఉన్నా ప్రస్తుతం బోరుబావులు అడుగంటిపోతున్నాయి. దీంతో జిహెచ్ఎంసీ నీటిపైనే ఆధారపడవలసిన పరిస్థితి. దీంతో ఇంటి ఓనర్లు అద్దెకుండేటువంటి వారికి కఠిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. నీరు ఎక్కువగా వాడద్దు, చుట్టాలు రాకూడదు, తాము మోటార్ ఆన్ చేసినప్పుడే వృధా కాకుండా నీటిని స్టోర్ చేసుకోవాలి, లేదంటే ఇల్లు ఖాళీ చేయాలి. ఇంకొందరు ఓనర్లు అయితే ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉన్న ఫ్యామిలీలనైతే నేరుగా ఇంటి నుంచి ఖాళీ చేయాలి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ నీరు వాడతారనేటువంటి కారణంతో వారితో ఇండ్లు ఖాళీ చేయిస్తున్నారు. అంతేకాకుండా టూలెట్ బోర్డులు పెట్టిన ఇళ్లలో కూడా ఎక్కువ మంది ఓనర్లు అడిగేది ఏంటంటే, మీరు ఎంతమంది ఉంటారు, భార్యాభర్తలు ఉంటే ఓకే, నలుగురు ఐదుగురు పిల్లలు ఇంకెవరన్నా ఉన్నారంటే అంతకు మించి ఉంటే అంతమందిని కూడా ఎంకరేజ్ చేయమంటూ కూడా నిర్మోహమాటంగా ముఖం మీదనే చెప్పేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా రెంట్ దొరకట్లేదు. ఒకవేళ ఉన్నా కూడా సమ్మర్లో వాళ్ళని ఖాళీ చేసేటువంటి పరిస్థితి. ఇక మరికొన్ని చోట్ల ఇంటి ఓనర్లు ట్యాంకర్లతో నీటిని తెప్పిస్తున్నారు. సాధారణంగా ఇల్లు అద్దెకి ఇచ్చేవారికి నీటి సౌకర్యం కూడా కల్పించవలసి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ట్యాంకర్లు తెప్పించినందుకు అద్దెకు ఉండేటువంటి వారి వద్ద నుంచి కూడా ఓనర్లు రెంటుతో సహా ఆ డబ్బులు కూడా వసూలు చేస్తున్నారు. ఇప్పటికే మెయింటెనెన్స్ రూపంలో రెంట్ కాకుండా అదనంగా డబ్బులు తీసుకుంటున్నారని, అది చాలదన్నట్లు ఇప్పుడు వాటర్ ట్యాంకర్లకు కూడా తమ వద్దే ఈ యొక్క డబ్బులు ముక్కుపిండి వసూలు చేస్తున్నారంటూ టెనెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది చాలా టూ మచ్ అండి అంటూ కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో పోయిన నెల క్రితం వరకు కూడా మాట మర్యాదతో సత్సంబంధాలు మెయింటైన్ చేసినటువంటి ఓనర్లు టెనెంట్ల మధ్య ఇప్పుడు ఉప్పు నిప్పులా మారుతున్నాయంట, కేవలం వాటర్ విషయంలోనే. దీంతో కొందరు ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోతుండగా ఇలా సమ్మర్ అద్దెకు ఉండేటువంటి వారికి కొత్త కష్టాలు తెచ్చిపెట్టింది.
అయితే కొందరు ఓనర్లు మాత్రం రెంట్ ఉండే వారికి ఎటువంటి నష్టం, కష్టం కలగకుండా నీటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. టెనెంట్ల వద్ద డబ్బులు అడగకుండా సొంత డబ్బుతో ట్యాంకర్లు నీటిని తెప్పించి అవసరాలు తీరుస్తున్నారు. ఏదేమైనా ప్రతి నీటి బొట్టు ప్రాణాధారమే కాబట్టి నీటిని పొదుపు చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. లీకేజీలు లేకుండా చూసుకోవడంతో పాటు కుళాయిలు కట్టి ఉంచాలి. అవసరం మేరకు నీటిని వృధా కాకుండా వాడుకోవాలి. ఇంటి పరిసరాలలో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుంటే భూగర్భ జలాలు పెరిగి నీటి కష్టాలకు చెక్ పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పంచాయతీ చాలదన్నట్టు ఇంట్లో ఉండేటువంటి ఈ ఓనర్ల గొడవతోటి టెనెంట్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ చిన్న చితక జాబులు చేసి వచ్చేటువంటి భర్తలకు ఇంటికి వచ్చిన తర్వాత భార్యలు పెట్టేటువంటి పెడబొబ్బులు. ఈ రెంట్ టెనెంట్ ఓనర్తో పంచాయతీ అవుతుంది, ఇల్లు కొనుక్కుందాం సంథింగ్ అని రకరకాల పోట్లు అవి వేరే ఉంటాయి. అవి డిఫరెంట్ కాన్సెప్ట్. ప్రస్తుతానికైతే టెనెంట్లకైతే ఈ సమ్మర్లో జనరల్గానే అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమ్మర్లో మరింత ఎక్కువగా ఆ కష్టాలు అయితే ఇప్పుడు మొదలైనట్టు కనబడుతుంది.